Hello friends, welcome back to our channel. మన శరీరం మన వ్యక్తిత్వం గురించి చాలా చెబుతుంది. చేతుల నుంచి కాళ్ళ వరకు మన శరీర భాగాలన్నీ ఏదో ఒకటి చెబుతాయి. చేతి చిటికెన వేలు మన వ్యక్తిత్వం గురించి చాలా చెబుతుంది. ఇప్పుడు మనం మూడు రకాల చిన్న వేళ్ళల్లో దాగి ఉంటాయి. మీ వేలు ఏ వేలుతో సరిపోతుందో మీ వ్యక్తిత్వం ఒకేలా ఉంటుంది. మన వేలిని పరీక్షించి మన వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ చిటికెన వేలు మీ ఉంగరపు వేలుపై ఉండే చివరి గీత కంటే పొడవుగా ఉంటే మీరు చాలా దయాగుణం ఉన్న వ్యక్తి. ఎవరికైనా ఏదైనా ఇచ్చే ముందు తన గురించి ఆలోచించకుండా నిస్వార్థంగా ఇచ్చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు నిస్వార్థంగా ఉండటమే కాకుండా తెలివైన వారు కూడా అవుతారు. మీ వేలు ఉంగరపు వేలు కంటే పొడవుగా ఉంటే మీరు అందరి మాటలను వింటారు. కానీ జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత మీ నిర్ణయం తీసుకోండి. అలాంటి వేళ్ళు ఉన్నవారు పూర్తి విశ్వాసంతో ఉంటారు. ఈ వ్యక్తులు నిజాయితీగా ఉన్నట్లుగా కనిపించడానికి ఇష్టపడతారు. ఉంగరపు వేలు కంటే చిటికెన వేలు చిన్నగా ఉంటే మీరు చాలా భావోద్వేగ వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఇతరులపై త్వరగా దయ చూపుతారు. పేద అణగారిన ప్రజలకు సహాయం చేస్తారు. తమ కోరికలు తప్ప ఇతరుల కోరికలు తీర్చడానికి ప్రయత్నిస్తారు. అలాంటి వారికి గొప్ప గౌరవం, ప్రేమ లభిస్తుంది. మీరు నిస్వార్థంగా ఉంటారు. ఉంగరపు వేలు చిటికెన వేలుతో సమానంగా ఉంటే, వాటి పొడవుతో చాలా తేడా ఉంటే అప్పుడు మీరు చాలా స్థితప్రజ్ఞత కలిగిన వారు. ఇలా వేళ్ళున్నవారు అందరితో కలిసి నడుస్తారు. ఈ వ్యక్తులు ప్రశాంతంగా ఉంటారు. తగాదాలకు దూరంగా ఉండటానికి ఇష్టపడతారు. ఇబ్బందులను సులభంగా అధిగమిస్తారు. వారి లక్ష్యాలపై దృష్టి పెడతారు. వారి లక్ష్యాల నుంచి సులభంగా దూరంగా ఉండరు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.